జై హో janasena. ప్రస్తుతం pawan అభిమానుల్లో రాజుకుంటున్న ఫేవర్ ఇది. power star Pawan Kalyan ఓ పరిణితి ఉన్న రాజకీయ నేతగా ఏపీ ప్రజలకు కనిపిస్తున్నాడు. ఇదివరకు బహిరంగ సభలన్నీ గ్రాండ్ సక్సెస్ అవ్వడంతో pawanలోనూ ఆ ఊపు కనిపిస్తుంది. ప్రజాసేవలో చిత్తశుద్ధితో ఉంటానని పదే పదే pawan జనాలకు చెబుతుండటంతో అతడిపై నమ్మకం మరింత పెరుగుతోంది. నానాటికి కామన్ జనాల్లో pawan మానియా స్పష్టంగా పెరుగుతోంది. ఏపీ వ్యాప్తంగా కాపు బలగాలన్నీ pawanని ఎలాగైనా సీఎంగా చూడాలన్న కసిని ప్రదర్శిస్తున్నాయి. అందుకే జనసేనాని బలం విషయంలో ప్రత్యర్థులు ఒకంత భయాందోళనకు గురవుతున్నారు. చంద్రబాబు, జగన్ సహా విపక్షాల్లో కొందరు pawanపై దుమ్మెత్తిపోయడం వెనుక అసలు కథ కూడా అదే. అయితే ఎదుటివాడు ఎవడైనా నేను బరిలో దిగిపోతున్నా అంటూ pawan ప్రకటించారు. 2019 ఎన్నికల్లో తన పోటీని ఖరారు చేశారు. దీంతో ఒక్కసారిగా రాజకీయాల్లో హీట్ పెరిగింది. అయితే వచ్చే ఎన్నికల బరిలో janasena ఉంటే ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది అన్న ఆసక్తికర చర్చ ఇప్పుడు సాగుతోంది. ఎవరి అంచనాలు ఏవైనా janasena party అధికార ప్రతినిధి కళ్యాణ్ దిలీప్ సుంకర పక్కా కాన్ఫిడెంట్గా ఉన్నారు. 2019 ఎన్నికల బరిలో janasena హవా నడుస్తుందని ఆయన జోస్యం చెప్పారు. ఎవరెన్ని సర్వేలు చేసుకున్నా మా అంతర్గత survey ఫలితాల ప్రకారం 13 జిల్లాల్లో 57 నుంచి 62 స్థానాల్ని సొంతం చేసుకుంటామని తేలిందని దిలీప్ వ్యాఖ్యానించారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా సేమ్ రిజల్ట్ ఉంటుందన్నారు ఆయన. అలాగే ప్రాంతీయ పార్టీలతో పొత్తు ఆలోచన లేదని, జాతీయ పార్టీలతోనూ పొత్తు ఆలోచన తమ నేతలకు లేదని ఆయన ప్రకటించారు. వ్యక్తిగత ప్రయోజనాల కంటే ప్రజలకు మేలు చేయడమే ధ్యేయంగా janasena పనిచేస్తుందని దిలీప్ తెలిపారు. Thanks for watching. Please subscribe our channel.